హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు ఆవ పెట్టిన అరటికాయ కూర ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికి కొంచెం నీళ్ళు తీసుకొని ముందుగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, మిరియాలు. ఇక్కడ తెల్ల మిరియాలు వాడానండి. తెల్ల మిరియాలు కాకుండా నల్ల మిరియాలైనా వేసుకోవచ్చు. తెల్ల మిరియాలు బాగా ఘాటుగా ఉన్నాయని అవి వేసుకున్నాను. అవి కొంచెంసేపు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకొని అరటికాయల్ని పీల్ చేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు ఎందుకు వేస్తున్నాము ఆ నీళ్ళల్లో అంటే, ఉప్పు వేస్తే అరటికాయ ముక్కలు కనరెక్కి నల్లబడిపోకుండా ఉంటాయన్నమాట, తెల్లగా బాగుంటాయి. ఉప్పు వేయకుండా అలా ఉంచితే వెంటనే వాడితే పర్వాలేదు, కొంచెం ఏమాత్రం లేట్ అయినా కానీ నల్లబడిపోయే అవకాశం ఉంది. అలా ముక్కల్ని కట్ చేసుకొని మీడియం సైజుగా కూడా, ఎందుకు అంటే మగ్గ పెడతాం అన్నమాట కూర. చిన్న చిన్న ముక్కలు చేస్తే పూర్తిగా ముద్దగా అయిపోయే అవకాశం ఉంది. అందుకని మీడియం సైజ్ ముక్కలు అయితే ముక్కలు ముక్కలుగా కనబడుతూ బాగుంటుంది. ఆ తర్వాత గిన్నెలో కొంచెం ఎడిబుల్ ఆయిల్ మనం ఏదైతే వాడుకుంటూ ఉంటామో ఆ ఆయిల్ వేసేసి, ఆయిల్ కాగానే కొంచెం జీలకర్ర వేసుకొని అందులో ఈ ముక్కలు నీళ్లు వార్చేసుకొని ఆ ముక్కల్ని మాత్రం అందులో వేసేసుకొని అందులో ఒక ఒకటి చి ఒకటి రెండు రెబ్బలు మాత్రం చిన్న కొంచెమే చింతపండు అందులో వేసి మూత పెట్టి మూత మీద నీళ్లు పోసి స్టవ్ మంట సిమ్లో ఉంచి కొంచెంసేపు మగ్గించుకోవాలి. ఈ లోపల మనం ఇందాక నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా కొన్ని దినుసులు, ఆవాలు వగైరా, వాటితో పాటు కొంచెం ఉప్పు పసుపు కూడా కలిపి మెత్తగా దంచి పేస్ట్గా తయారు చేసి పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నా నో ప్రాబ్లం. అది అందులో వేసేసుకోవాలి. ఎందుకంటే ఇందులోనే ఉప్పు వేసామని మళ్ళీ నేను ముక్కల్లో వేరే వేయలేదు. ఆ పేస్ట్ వేసేసి దానిలో కొంచెం బెల్లం ముక్క కూడా వేసి, అది మీకు ప్యూర్లీ ఆప్షనల్. బెల్లం వేస్తే ఆవు పెట్టిన కూరలో చాలా టేస్ట్గా బాగుంటుంది, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అది కదల్చకుండా మళ్ళీ మూత పెట్టి, ఈసారి నీళ్లు పోయక్కర్లేదు మూత మీద, అలా రెండు మూడు నిమిషాలు అలా మగ్గనిచ్చేస్తే అయిపోయింది కూర. ఎంత సింపుల్ అంటే జస్ట్ అవి కొంచెం సేపు నానబెట్టి నూరుకోవడము లేదా మిక్సీ పట్టుకోవడం అదొక్కటే పనండి దీనిలో. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. రొట్టెల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. చేసుకున్న టైం పొద్దున్న చేసామనుకోండి సాయంత్రానికి ఇంకా చాలా బాగుంటుంది. ఈ పులుసు ఆవ పెట్టిన కూరల్లో అదే స్పెషాలిటీ అన్నమాట. ఆవ ఊరిన కొద్దీ చాలా బాగుంటుంది అన్నమాట. ట్రై చేసి చూడండి, ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ వదిలిపెట్టలేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే, సీ you.